Hi అండి, నమస్తే. Welcome back to Finni Foods. ఈరోజు స్పెషల్ కర్ణాటక స్టైల్ దొన్నె chicken biryani, all time favourite recipe. చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఇది రెగ్యులర్ బిర్యానీలా కాకుండా మసాలా మేకింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉండి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికి కావలసిన పదార్థాలు ఏమిటో, తయారు చేసే విధానం ఏమిటో చూసేద్దామా మరి, రండి. ఇప్పుడు నేను చేసే బిర్యానీ ఎనిమిది నుంచి పది మందికి సరిపోతుంది. దీనికోసం రెండు కేజీలు చిట్టి ముత్యాల రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ కొలత కోసం రెండు కేజీలు సరిపడే గిన్నెలో తీసుకుంటున్నాను. ఈ రైస్ని ఒకటి రెండు సార్లు మాత్రమే వాష్ చేయాలి. ఎక్కువ సార్లు వాష్ చేస్తే దానికున్న అరుమ పోతుంది, జాగ్రత్త. ఇలా వాష్ చేసిన రైస్ని వన్ అవర్ నానబెట్టాలి. ఈ దొన్నె చికెన్ బిర్యానీ కోసం రెండు కేజీల రైస్కి రెండు కేజీల చికెన్ తీసుకుంటున్నాను. అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కల్ని మీడియం సైజులా కట్ చేయించుకోవాలి. కట్ చేయించుకున్న తర్వాత బాగా శుభ్రం చేసుకుని మ్యారినేట్ కోసం యాభై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల సాల్ట్, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు లీటర్ పెరుగు వేసుకుని బాగా ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. కలుపుకుని ఒక గంట సేపు ప్రక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఐదు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను పది నుంచి పదిహేను చిన్న సైజు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఒకవేళ పెద్దవి అయితే ఏడెనిమిది తీసుకోండి. ఈ రెండు కేజీల రైస్కి నేను ఎనిమిది కట్టల మెంతికూర తీసుకుంటున్నాను. దీన్ని ఆకులు శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర తీసుకుంటున్నాను. ఈ ఆకుకూరలన్నింటినీ బాగా శుభ్రం చేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని మనం తీసుకున్న పచ్చిమిర్చిలో పది మిర్చి వేసి, రెండు ఇంచుల అల్లం, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి దాన్ని బాగా పేస్ట్ చేసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కావలసిన అసలైన మసాలా మేకింగ్ చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలో పదిహేను లవంగాలు, పదిహేను యాలకులు, మూడు అనాస పువ్వులు, మూడు నల్ల యాలకులు, ఒక గుప్పెడు స్టోన్ ఫ్లవర్, గుప్పెడు కస్తూరి మేతి, రెండు స్పూన్ల షాజీరా, రెండు స్పూన్ సోంపు, నాలుగు మరాఠీ మొగ్గలు, నాలుగు బిర్యానీ ఆకులు, మూడు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్పూన్ మిరియాలు వేసుకుని మెత్తని పొడి చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అలాగే బిర్యానీ తయారీ కోసం వంద గ్రాముల జీడిపప్పు, రెండు బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ షాజీరా, ఒక స్పూన్ కస్తూరి మేతి, రెండు నల్ల యాలకులు, మూడు మరాఠీ మొగ్గలు, పది యాలకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఎనిమిది లవంగాలు, నాలుగు అనాస పువ్వులు తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బిర్యానీ ప్రిపరేషన్ కోసం రెండు కేజీలు ఉడకడానికి సరిపడే పెద్ద కడాయి తీసుకుని ఐదు స్పూన్ల నెయ్యి, ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకుని బాగా వేడయ్యాక బిర్యానీ తయారీ కోసం తీసుకున్న మసాలా సామాన్లు ఇందులో వేసుకుని కలుపుతూ వేగనివ్వాలి. బిర్యానీ సామాన్లు బాగా నల్లగా వేగనివ్వకూడదు. జస్ట్ ముప్పై సెకండ్లు మాత్రమే వేగనివ్వాలి. ఒకవేళ నల్లగా వేగితే బిర్యానీ మాడి చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలిపిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆకుకూరల పేస్ట్ ఇందులో వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో గంట సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. చూసారా ముక్క ఎంత మెత్తగా ఉడికిందో? ఇలా ముక్క మెత్తగా ఉడికిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి రెండు నిమిషాలు ముక్కకి పట్టేలా వేగనివ్వాలి. ఇప్పుడు కొలత కోసం తీసుకున్న గిన్నెతో రెండు గిన్నెల వాటర్ని వేసుకుని బాగా కలుపుకుని సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పు తీసుకుంటున్నాను. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఉడుకుతున్న మిశ్రమంలో గంటసేపు నానబెట్టిన చిట్టి ముత్యాల రైస్ ఇందులో వేసుకుని కలిపి రెండు నిమ్మకాయల నిమ్మరసం వేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు, లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనిస్తూ మధ్య మధ్యలో మూత తీసి అడుగు నుంచి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే చిట్టి ముత్యాల రైస్ అడుగంటిగే అవకాశం ఎక్కువ. ఫైనల్గా ఇందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని ఉడికించిన గుడ్లు పైన పేర్చుకుని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి పదిహేను నిమిషాలు పక్కన వదిలేయాలి. అంతేనండి, కర్ణాటక స్టైల్ దొన్నె చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా బిర్యానీ ఎంత పొడి పొడిగా తయారైందో. మసాలాలను పర్ఫెక్ట్గా వేగితే బిర్యానీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ బిర్యానీకి onion cucumber raita perfect combination. దీన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.